వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నలభై ఎనిమిదో పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదమ్ముల వలె మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో లూకా సువార్తలోని వ్యక్తులను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు జకర్యా, ఎలిజబెతు అనే ఇద్దరిని మనము ధ్యానం చేసుకున్నాం. తర్వాత ఇరవై ఏడవ వచనము లూకా సువార్త మొదటి అధ్యాయంలో దావీదు వంశస్థుడైన యోసేపు అను పురుషు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను, ఆ కన్యక పేరు మరియా అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రస్తావించబడిన మరియా మరియు యోసేపు అనే ఇద్దరిని మత్తయి సువార్తలో మనము ధ్యానం చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తులు లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన దినాన ఆ ఊరి బయట తమ యొక్క గొర్రెలు కాచుకుంటూ ఉన్న ఆ యొక్క గొర్రెల కాపరుల దగ్గరికి దేవుని దూత వచ్చి మాట్లాడిన ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఇక్కడ కొందరు గొర్రెల కాపరులు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. గొర్రెల కాపరులు అనేసరికి వాళ్ళు ఊరి బయట ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి ఒక రకంగా సమాజం చేత వాళ్ళు తృణీకరింపబడిన వ్యక్తులుగా మనం చూస్తాం. తమ యొక్క వృత్తిరీత్యా వారు ఎక్కువగా జనంలో కాకుండా ఊర్ల బయట ఎక్కువగా ఉండేవాళ్ళు. వారి యొక్క వృత్తిని బట్టి అనేక మంది చేత వాళ్ళు ఒక రకంగా తృణీకరింపబడే వాళ్ళుగా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ముందుకు మనం జ్ఞాపకం చేసుకున్నట్టు లూకా సువార్త ఎవరి కొరకు రాయబడింది అని అంటే ముఖ్యంగా అన్యుల కొరకు రాయబడుతూ ఉంది. కాబట్టి ఈ లూకా సువార్తను మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ఇందులో ఆయన గొర్రెల కాపరులకు దేవుని యొక్క దూత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననాన్ని గురించి చెప్పిన ప్రస్తావన మనం చూస్తాం. అదే మత్తయి సువార్తలో అయితే యేసుక్రీస్తు జన్మించినప్పుడు జ్ఞానులను గురించి ఆయన చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. మత్తయి సువార్తలో ఈ పశువుల కాపరులు లేదంటే ఈ గొర్రెల కాపరులను గురించిన ప్రస్తావన అక్కడ ఉండదు. కారణం ఏంటంటే ఆయన యూదులకు అది రాస్తూ ఉన్నాడు, ఈయనైతే అన్యులకు రాస్తూ ఉన్నాడు. అన్యులకు రాస్తూ గొర్రెల కాపరులను గురించి ఆయన ఎందుకు చెప్తూ ఉన్నాడు అని అంటే, మొట్టమొదటిది ఆయన యొక్క వాస్తవిక స్థితిని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ అన్యులకు సైతం ఆయన దేవుడే అని చెప్పడానికి లూకా చేస్తూ ఉన్న ఒక ప్రయత్నంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రెండు సువార్తల్లో మనం చూస్తే దేవుడు కేవలము ఉన్నతమైన వారికి మాత్రమే కాదు కానీ అట్టడుగు స్థితిలో ఉన్న వారికి సైతం ఆయన దేవుడని, అన్యులకు సైతం ఆయన దేవుడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన ఎవరిని కూడా తక్కువ చూసేవాడు కాదు, అందరినీ కూడా సమానంగా చూసే దేవునిగా దేవునిని మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ గొర్రెల కాపరులకు ఎప్పుడైతే దూత కనబడి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడో దానిని బట్టి ఒక ప్రత్యేకమైన విశేషము మనం జ్ఞాపకం చేసుకోగలిగింది ఏంటంటే అది ఒక ప్రవచనాత్మకమైన సంఘటనగా కూడా మనం చూస్తాం. కారణం ఏంటంటే యెషయా గ్రంథంలో మనం చూస్తే నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో ఒక మాట అక్కడ ప్రవచనాత్మకంగా చెప్పబడుతూ ఉంది. అయితే ఆ ఏడు వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ ప్రవచనంలోని అసలైన భావాన్ని గ్రహించడంలో అనేక మంది విఫలమైపోతూ ఉన్నారు. ఏంటది అని అంటే యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించున్నట్లును ఇజ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించున్నట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. బూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగయ్యుండునట్లు నేను నియమించి ఉన్నాను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కాపరులు అనేవాళ్ళు యేసు ఇజ్రాయేలు ప్రజలను రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆ మెస్సియాను ఆరాధించడానికి వారు ఆహ్వానింపబడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ కాపరులు తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు కాబట్టి, అన్యజనులు కాబట్టి వాళ్లకు చెప్పడంలో ఇక్కడ ఆరవ వచనము చివరి భాగంలో అన్యజనులకు వెలుగయ్యుండునట్లు, ఇక్కడ జన్మించిన వ్యక్తి కేవలము ఉన్నత వర్గాలకు మాత్రమే కాదు కానీ, యూదులకు మాత్రమే కాదు కానీ అన్యులకు సైతం ఆయన వెలుగును ప్రకాశింపజేయడానికి జన్మిస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ గొర్రెల కాపరులకు ఎప్పుడైతే కనిపిస్తూ కనిపించి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననాన్ని గురించి చెప్తూ ఉన్నారో ఆ చెప్పడంలోనే ఒక రకంగా యేసుక్రీస్తు ప్రభువారు తనను గురించి పెట్టుకున్న క్లెయిమ్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అని ఆయన చెప్తూ ఉన్నాడు. వారందరూ కూడా గొర్రెల కాపరులే, కానీ ఈయన ప్రధాన కాపరిగా ఉంటూ ఉన్నాడు. వారందరికంటే కూడా శ్రేష్టమైన కాపరిగా ఉంటూ ఉన్నాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అనే మాటను మనం చూస్తాం.
ఈ ప్రధాన కాపరి, ఈ శ్రేష్టమైన ఈ కాపరి జన్మించడం మాత్రమే కాదు కానీ అందరినీ తన యొద్దకు రక్షించుకోవడం కొరకు, అందరినీ రక్షించి తన యొద్దకు ఆకర్షించడం కొరకు మంచి కాపరి ఏదైతే చేస్తాడని చెప్తూ ఉన్నాడో దాని ప్రకారం ఆయన తన యొక్క ప్రాణాన్ని అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కాపరులకు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై చెప్పడంలోని ప్రాముఖ్యమైన అంశాలను ఈరోజు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకా కొన్ని విషయాలు కాపరుల ద్వారా మనం నేర్చుకునే మరికొన్ని విషయాలను దేవుని చిత్తమైతే రాబోయే దినాల్లో మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభ మా జీవితాల్లో మీరు తోడుగా ఉండి అనుగ్రహించిన ఆత్మీయ ఆహారాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. గొర్రెల కాపరుల ద్వారా ప్రభ మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు. నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభ రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.